చిన్న మధ్య తరహా పత్రికల సమస్యలపై జర్నలిస్టులు అందించిన వినతి పత్రాన్ని జిల్లా collector హరేంద్ర ప్రసాద్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని విశాఖ జిల్లా రెవెన్యూ అధికారి భవానీ శంకర్ తెలిపారు. ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో broadcast, small and medium news papers అసోసియేషన్లకు చెందిన పలువురు జర్నలిస్టులు జిల్లా collector కార్యాలయంలో DRO ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు చిన్న మధ్య తరహా పత్రికలకు సంబంధించిన సమస్యలను DRO కు విపులంగా వివరించారు. అనంతరం DRO వాటిని నిశితంగా పరిశీలించి collector ద్వారా ప్రభుత్వానికి ఆయా వినతులను పంపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి జి శ్రీనివాసరావు, బ్రాడ్కాస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఐరోతి ఈశ్వర్రావు, కార్యదర్శి మదన్, చిన్న పేపర్లు అసోసియేషన్ అధ్యక్షులు జగన్మోహన్ రావు, కార్యవర్గ సభ్యులు డిపి నాయుడు, సభ్యులు పివి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్, బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల association, small and medium news papers అసోసియేషన్లు సంయుక్తంగా ఇటీవలే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మరి మా అధ్యక్షులు నారాయణ గారితో కలిసి నేనే ఒక వినతిపత్రం సమర్పించడం జరిగింది. అందులో ప్రధానంగా జర్నలిస్టులు చిరకాలంగా ఎదుర్కొంటున్న డిమాండ్లన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. జర్నలిస్టులు చిరకాల వాంఛగా ఉన్న జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, అందరికీ అర్హత కలిగిన వారు ప్రతి ఒక్కరికి కూడా ఎక్రిడేషన్ సదుపాయం కల్పించాలని, అలాగే ప్రభుత్వ ప్రకటనలు ఇచ్చి ప్రోత్సహించాలన్నది కూడా అందులో పొందుపరచగా మంత్రి లోకేష్ గారు స్పందించి దానిని సమాచార పౌర సంబంధాల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. ఇదే విషయాన్ని మంత్రి నారా లోకేష్ గారి దగ్గర నుంచి మా అధ్యక్షులు నారాయణ గారికి, మరి అదేవిధంగా నాకు కూడా నిన్ననే సమాచారం కూడా పంపించడం జరిగింది. మరి ఈరోజు విశాఖ జిల్లా collector కార్యాలయ ప్రాంగణంలో మరి DRO భవానీ శంకర్ గారిని కలిసి ఇటీవలే మేము కొన్ని తీర్మానాలు చేసుకోవడం జరిగింది. ప్రధానంగా అందులో చిన్న మధ్య తరహా పత్రికలకు ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఏవైతే ప్రింట్ చేస్తున్నాయో ఆ పత్రికలన్నీ కూడా ఒకే ప్రాతిపదికన అక్రిడేషన్లు మంజూరు చేయాలని, అలా కాకుండా ఎంపానల్మెంట్ని పరిగణలో తీసుకుంటే చాలా కాలం నుంచి చాలా పత్రికలు అక్కడ కమిషనర్ కార్యాలయంలో ఎంపానల్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాయి. వారందరికీ కూడా ఎంపానల్మెంట్ ప్రక్రియ పూర్తి చేసిన వెంటనే అప్పుడు అక్రిడేషన్లు మంజూరు చేయాలనేది ప్రధానంగా మా డిమాండ్. ఆ రెండు కూడా ఈరోజు అందజేసిన వినతిపత్రంలో పొందుపరిచాం. అలాగే ప్రభుత్వ ప్రకటనలో ఏదైతే గతంలో ఇచ్చి చిన్న మధ్య తరహా పత్రికలను ప్రోత్సహించేవారో అదే రీతిని ఇప్పుడు కూడా ఆ ప్రకటనలు కంటిన్యూ చేయాలని, కనీసం ఏడాదికి కొన్నింటిని ప్రాతిపదికగా ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ ఎలాగ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందుకు సంసిద్ధతను కూడా వ్యక్తం చేసింది. త్వరలోనే ఇందుకు సంబంధించి జీవో కూడా వెలువడుతుందని తెలుస్తోంది. కాబట్టి జర్నలిస్టులు సమాజానికి వారధులు, కాబట్టి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు జిల్లా collector కార్యాలయం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మా వినతిని పంపించడం జరిగింది. ఇందులో పాల్గొన్న మిత్రులందరికీ కూడా మరి మూడు యూనియన్లకు సంబంధించిన వారు, మరి మిగతా జర్నలిస్టులు కూడా మా సోదరులందరూ కూడా పెద్ద మొత్తంలో వచ్చారు. వారందరికీ కూడా రాష్ట్ర కార్యవర్గం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు, శుభాభినందనలు. ముఖ్యంగా ఈ నెల పంతొమ్మిదిన మనం పబ్లిక్ లైబ్రరీలో నిర్వహించిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను ఈరోజు మా జిల్లా collector కి సమర్పించాలని నిర్ణయించాం. అయితే ఆయన లేకపోవడం వల్ల DRO గారికి ఇచ్చాం. ముఖ్యంగా జర్నలిస్టులందరికీ కూడా ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా పెన్షన్ సదుపాయం కూడా కల్పించాలని, ఎంపానల్మెంట్తో సంబంధం లేకుండా రిక్రియేషన్ కార్డులు అర్హత ప్రాతిపదిక ఇవ్వాలని మనం డిమాండ్ చేశాం. వాటి మీద DRO గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ మెమోరాండంని ఆయన ప్రభుత్వానికి పంపుతూ ఉన్నారు. సో మన రాష్ట్ర మంత్రివర్యులు పార్థసారథి గారు, అదేవిధంగా ఇతర అధికారులు కూడా సానుకూలంగా స్పందించి ఈ నెల ఇరవై ఎనిమిదిన ఎలాగ మా స్టేట్ ఎగ్జిక్యూటివ్ ఉంది, ఆ ఎగ్జిక్యూటివ్ సందర్భంగా మినిస్టర్ గారిని కూడా కలిసి మన సమస్యల మీద నివేదించి వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా Andhra Pradesh working journalist federation, A P broadcast journalist association, A P small and medium papers association తరఫున కోరుకుంటున్నాం.